వీరశేఖరరావు గారు, రాజకీయ విశ్లేషకులు. శేఖరరావు గారు నమస్తే. శేఖరరావు గారు, నా వాయిస్ వినిపిస్తుందా? వీరశేఖరరావు గారు నమస్తే.
నమస్తే.
ఏంటి
నమస్తే రవి గారు. ఏదో వాయిస్ కట్ అవుతుంది ఎందుకనో.
రైట్, ఇప్పుడు వినిపిస్తుందా?
ఇప్పుడు వినిపిస్తుంది.
రైట్. ఏంటి సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ఏపీలో ఏం జరుగుతుంది? ఒక పక్కేమో వైసీపీ నాయకులేమో మా కక్షపూరితంగా మా కార్యకర్తలను అరెస్ట్ చేస్తున్నారు, సోషల్ మీడియా వేదికగా చూసినటువంటి పోస్టులు పెట్టినటువంటి కార్యకర్తల్ని కక్షపూరితంగా అంటున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు నా లక్ష్యం కక్ష కాదు అని చెప్తున్నారు. కక్ష సాధింపే నా లక్ష్యం కాదు, అభివృద్ధి. ఒక విధంగా చెప్పాలంటే నేను కక్ష సాధించాలంటే అధికారంలోకి వచ్చాకే లడ్డు అవ్వచ్చు, లేకపోతే సెకీ వ్యవహారంలో అవ్వచ్చు, తీసుకునేవాడిని. ఆ కక్ష అది అవన్నీ కూడా నాకు ఇష్టం లేదు. అభివృద్ధిపైనే ప్రధానంగా అమరావతి అవ్వచ్చు, లేకపోతే పోలవరం అవ్వచ్చు, మిగిలినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు సూపర్ 6 రకరకాలైనటువంటి పథకాలు ఏవైతే ఉన్నారో వాటి మీద చెప్తున్నారు. ఏంటి ఈ అంశాలపై ఎలా స్పందిస్తారు?
ముందుగా Swatantra TV ప్రేక్షకులకు, అలాగే రవి గారికి, ఈ డిబేట్ లో పాల్గొన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
నమస్కారం.
నా రేగడి లక్ష్మణరావు గారు వైసీపీ నాయకులు చాలా తీవ్ర ఆవేదనతో ఉన్నారు, చూస్తా ఉన్నాను. అట్లాగే టీడీపీ నాయకుడు కూడా ఆయన మేము తలుచుకుంటే ఏదో చేస్తాం. అసలు ఈ తలుచుకోవటాలు ఏంటి, మా నాయకుల్ని ఇది చేయటాలు ఏంటి? అసలు మీరు ఎక్కడికున్నారు, ఎక్కడికి వచ్చారు? రాజ్యాంగం గురించి ఏమన్నా ఒక ఐడియా ఉందా, ఒక పద్ధతి ఉందా? అసలు ప్రజాస్వామ్యం అంటే ఏంటి, రాజ్యాంగం అంటే ఏంటి, ఏమన్నా ఉందా? సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని ఒక అరాచక మోకం తయారు చేసి వాళ్ళందరూ మా నాయకులు అని చెప్పి మీరు చెప్పుకుంటున్నారు అంటే, అన్న లక్ష్మణరావు గారు, ఈయన ఎక్కడి నుంచి వచ్చారు లక్ష్మణరావు గారు?
వైసీపీ నుంచి వచ్చారండి, వైసీపీ నుంచి.
ఓకే, వైసీపీ, అదే అదే ఎక్కడ ఏ ప్రాంతం అని నాకు ఐడియా లేదు.
లక్ష్మణరావు గారు.
అన్నగారు చాలా ఆవేదనగా మాట్లాడారు. అట్లాగే టీడీపీ
చీపురుపల్లి అండి, మా చీపురుపల్లి.
చీపురుపల్లి, ఓకే ఓకే, అదే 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 లాంగ్వేజ్.
రైట్.
Thank you అన్న.
శేఖరరావు గారు.
ఇక్కడ ఏంటంటే టీడీపీ లీడర్ వీళ్ళిద్దరు కూడా ఏదో అసలు వీళ్ళ యొక్క ఆత్మాభిమానం దెబ్బతిన్నారు. అసలు ఆ మాటలు అంటే మా నాయకుల్ని అరెస్ట్ చేయటం, వాళ్ళని అరెస్ట్ చేయకపోవడం అంటే ఈ ఏదైతే ఈ బోరుగడ్డ అనిల్ ఇలాంటి ఈ బ్యాచ్ మొత్తానికి మీరు నాయకులు, వీళ్ళు మా నాయకులు, వీళ్ళందరూ మేము రిక్రూట్ చేసుకున్నాం, మా పార్టీ సంబంధించిన నాయకులు అని చెప్పి మీరు ఒప్పుకుంటున్నారా? అంతే కదా
లక్ష్మణరావు గారు.
అన్న, ఏం మాట్లాడుతున్నావు? ఒప్పుకున్నట్లే కదా, వీళ్ళే మా నాయకులు, వీళ్ళే మా సైన్యం అని చెప్పి మీరు చెప్పుకుంటారు.
ఎవరి గురించి మాట్లాడుతున్నారు? ఎవరి గురించి మాట్లాడుతున్నారు?
రైట్
బోరుగడ్డ అనిల్ మా పార్టీ నాయకుడు.
మీరే మిమ్మల్ని వదిలేసి
బోరుగడ్డ అనిల్ని మేము ఆయనతో మేము మాట్లాడించామని మేము చెప్పామా? లేకపోతే శ్రీరెడ్డి గారు మా
రైట్
మీరేం అంటున్నారు?
పార్టీ సభ్యత్వం ఉంది,
మా
right
Sri Reddy గారు మా పార్టీ సభ్యురాలు
నాయకులు
Lakshmanarao గారు, లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు,
అన్నావా?
ఇప్పుడే కదా నువ్వు మాట్లాడింది.
కానీ ప్రచారం ఏం జరుగుతుందంటే బోరుగడ్డ అనిల్కి సహకరిస్తున్నారు, బోరుగడ్డ అనిల్కి సహకరిస్తున్నారు, ఆయన కేసులు బయటికి పడే విధంగా వైసీపీ నుంచి సహకారం అందుతుంది.
మా నాయకుల్ని మాత్రమే అరెస్ట్ చేస్తున్నారు. టీడీపీ వాళ్ళని, జనసేన వాళ్ళని.
లక్ష్మణరావు గారు రైట్, వైసీపీ సానుభూతి పరుడు అనే విధంగా వస్తుంది, ప్రచారం జరుగుతుంది. ఒక పక్క ఆయన కేసుల విషయంలో వైసీపీ, ఒక విషయం
సార్ రవి గారు
తప్పు
లక్ష్మణరావు గారు, ఇప్పుడు
ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క సానుభూతి పరులు ఉన్నారు
నేను ఒక్క మాట
ఉండొచ్చు పార్టీ సానుభూతి పరులు ఉండొచ్చు, రైట్,
సార్. వినండి సార్, వినండి, వినాలా మీరు?
ఓహో
టీడీపీ పార్టీకి
ఇప్పుడు
మీ
వినండి సార్, ఈ రోజున కిరాక్ ఆర్పి వినండి సార్, వినండి, జబర్దస్త్ ఆర్టిస్టు
ఉండొచ్చు, టీడీపీ పార్టీకి ఉండొచ్చు. లక్ష్మణరావు గారు టీడీపీ పార్టీకి ఉండొచ్చు సానుభూతి పరులు, వైసీపీ సానుభూతి పరుల వైసీపీ పార్టీ కార్యకర్త
రవి గారు వినండి సార్,
ఓకే, ఇప్పుడు ఏమంటారు
బోరుగడ్డ అనిల్ చెప్పండి.
వినండి సార్, వినండి సార్.
లక్ష్మణ్ గారు?
రైట్
ఇద్దరు ఓకే, మీ అభ్యర్థి కాదు, మీ పార్టీకి సంబంధించిన
కిరాక్ ఆర్పైన వ్యక్తి, వినండి వినండి సార్, వినండి, విశ్లేషణ అన్ని పొలిటికల్ అనలిస్ట్ గారు వినండి. కిరాక్ ఆర్పైన వ్యక్తి ఈ రోజున టీడీపీ సభ్యత్వం ఉన్న వ్యక్తి, జనసేన పార్టీ సభ్యత్వం తీసుకున్నాడా, బీజేపీ పార్టీ సభ్యత్వం తీసుకున్నాడా? ఆయన ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి? వాడికి నచ్చినట్టు వాడు ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడు?
చెప్పండి,
నచ్చినట్టుగా ప్రెస్ మీట్లు పెడితే మీ ఎన్డీఏ కూటమి కానీ,
ఏం నచ్చినట్టు మాట్లాడటం వేరు.
లక్ష్మణ్ గారు
వినండి సార్, వినండి, మీ ఎన్డీఏ కూటమి నుంచి ఎవరిని ఎందుకు ఖండించరు?
ఓకే ఓకే,
అంటే రోజా గారిని అంటే శ్రీవారి లడ్డూలో కలిసింది పంది కొవ్వు కాదు, రోజా గారు అంటే రోజా గారి కొవ్వు అంటే ఏంటంటే అది,
ఆపో, చెప్పేది నువ్వు. ఊరికే ఊరికే అరిస్తే కేకలేసినంత మాత్రాన నిజం అయిపోదు. బ్రదరు తమ్ముడు
రైట్, లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
రోజా గారి కొవ్వు అంటే ఏంటంటే అది, అది
తమ్ముడు లక్ష్మణరావు గారు, 2
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఎటువంటి భాష అండి అది?
నిమిషాలు, 2 నిమిషాలు
ఒక్క నిమిషం, లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు,
అది దాన్ని మీరు సమర్థించుకుంటారా మీరు?
తట్టుకో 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 తట్టుకో, 2 నిమిషాలు తట్టుకో, విషయం చెప్తాను.
లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, శేఖర్రావు గారు, శేఖర్రావు గారు కంప్లీట్ చేయండి,
అంటే నువ్వు అరిసినంత మాత్ర మీరు అరిసినంత మాత్రాన లేకపోతే ఎవరినో ఇంకోళ్ళని ఎవరినో భూషిని చూపించి వాడిని ఎందుకు అరెస్ట్ చేయరు, వీళ్ళని
కంప్లీట్ చేయండి.
ఏమండి, ఈ రోజున మీరు పొలిటికల్ అనలిస్ట్కి
ఎందుకు అరెస్ట్ చేయరు?
రైట్, లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
వచ్చారా? మీరు పొలిటికల్ అనలిస్ట్కి వచ్చారా? టీడీపీ పార్టీకి భాషలు కొట్టడానికి వచ్చారా? దానికి సమాధానం చెప్పండి.
నువ్వు
1,
లక్ష్మణరావు గారు,
ఆపయా, నువ్వు
2, 3 ముగ్గురు
లక్ష్మణరావు గారు,
ఆపు, ఏం మాట్లాడుతున్నావు?
అనలిస్టులు వినండి సార్, మీరు ముగ్గురు
లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు ప్లీజ్,
ఆపు, నువ్వు
ఎన్డీఏ కూటమి నుంచి వచ్చిన వ్యక్తులు.
లక్ష్మణరావు గారు రైట్
మాట్లాడావు, నువ్వు
మీరు అనలిస్ట్ అయితే అనలిస్ట్ గా మాట్లాడండి.
రైట్ రైట్, లక్ష్మణరావు గారు,
నేను అనలిస్ట్ కాదు
అవును ఎలక్షన్
లక్ష్మణరావు గారు,
బాబు, నేను టీడీపీ వ్యక్తిని, నన్ను జెండా
మాట్లాడుతున్నావు, ఆపు.
లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం, మీరు
ఎత్తుకుంటా, టీడీపీ కండువా పెట్టుకుంటా.
అబ్బా ఏం మాట్లాడుతున్నారు అసలు?
లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు మీరు చెప్పాల్సింది చెప్పారు.
మాట్లాడేదానికి అర్థం నీకేమన్నా?
ఆయన పొలిటికల్ అనలిస్ట్, ఆయన చెప్పిన దాన్ని విన్న తర్వాత
ఒక్క మాట నేను చెప్తాను లక్ష్మణరావు గారు, ఒక్క
పొలిటికల్ అనలిస్ట్ ఎలా
మీరు
మాట నేను చెప్తాను.
మాట్లాడతారు రవి గారు?
ఆయన చెప్పిన తర్వాత లక్ష్మణరావు గారు ఆయన ఆయన రెండు పార్టీలు
పొలిటికల్ అనలిస్ట్ ఎలా మాట్లాడతారు? పొలిటికల్ అనలిస్ట్ అంటే ఏంటంటే చెప్పండి రవి గారు. రాజకీయ
నేను ఎగ్జాంపుల్
విమర్శించారు.
విశ్లేషకులు అంటే అర్థం ఏంటి?
నీకు
మీరు తప్పు చేస్తాం, మేము తప్పు చేస్తామని చెప్పాలా?
లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు ఆయన రెండు పార్టీలు
ఎన్డీఏ కూటమి చేస్తే వాళ్ళు కూడా తప్పు
అది పబ్లిక్ చూసుకుంటారులే.
విమర్శించారు.
చేస్తారని చెప్పాలా?
కానీ
మమ్మల్ని టార్గెట్
ఆయన
అనిల్
చేస్తారండి.
లక్ష్మణరావు గారు మీరు వినిపించుకోరా, రెండు పార్టీలు విమర్శించారు లక్ష్మణరావు గారు.
నేను డామినేట్ చేసేది అంటే నువ్వేం మాట్లాడుతున్నావు? అర్థం ఉందా మాట్లాడేదానికి? అన్నా అలా సైకోలాగా మాట్లాడతావు అంటే అసలు ఏం మాట్లాడుతున్నావు?
ఆయన టీడీపీ నాయకులు అన్నదాన్ని విభేదించారు, మీరన్నదాన్ని విభేదించారు.
నేనేమన్నా చెప్పేది వింటున్నావా?
ఈ రోజున సైకోలా మీరు
సైకోలాగా
రైట్ రైట్
సైకోలాగా
సైకోలా మాట్లాడుతున్నావు.
రైట్ రైట్ ఒక్క నిమిషం, అన్పార్లమెంట్ వర్డ్స్
మాట్లాడింది మీరు, సైకోలా
ఇనవయ్యా
వాడొద్దండి
మాట్లాడింది మీరు.
ఇనవయ్యా
మీరు చెప్పండి,
ప్లీజ్ ప్లీజ్.
ఇనవయ్యా
లక్ష్మణరావు గారు,
మీరు తప్పు చేశారా వాళ్ళు తప్పు చేశారా, అందరిని
ఇనవయ్యా ఇనవయ్యా ఇనవయ్యా,
లక్ష్మణరావు గారు మనకు టైం వేస్ట్ అవుతుంది
అరెస్ట్ చేయాలని చెప్పండి. ఒక పొలిటికల్ అనలిస్ట్ గా ఆ మాట కూడా మీరు చెప్పకపోతే ఎందుకు?
సైకోలాగా మాట్లాడతావు అసలు మీ బ్యాచ్.
ప్లీజ్.
మీరేమో ఎన్డీఏ కూటమికి భాషలు కొట్టడానికి ఏమైనా వకల్తో తీసుకుని వచ్చారా?
రైట్ లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం.
వాళ్ళ
తట్టుకో తట్టుకో తట్టుకో
ఆయన
భారత రాజ్యం గురించి మాట్లాడుతున్నాం.
తట్టుకో, ఆవేశం
ఎత్తి
లక్ష్మణరావు గారు,
మాబాక బ్రదరు.
ఎత్తగానే స్టార్టింగ్ భారత రాజ్యాంగం అన్నాం.
లక్ష్మణరావు గారు ప్లీజ్ ప్లీజ్, టైం వేస్ట్ అవుతుంది ప్లీజ్.
భారత రాజ్యం గురించి ఏమి తెలుసు అని మాట్లాడు.
టైం మనకి అందరికీ అవకాశం ఇచ్చా. ఇప్పుడు మీరు మీ
చెప్పమంటావా ఏమన్నా? నేర్చుకుంటావా
చెప్పండి, భారత
పార్టీ
ఏంటి?
రాజ్యం గురించి ఏంది,
నువ్వు మా
లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు,
మీకు ఏం తెలుసు అని మాట్లాడారు ఇప్పుడు
నాయకులు మొత్తం రండి
లక్ష్మణరావు గారు,
భారత రాజ్యం గురించి అని.
నేర్చుకుంటారండి.
లక్ష్మణరావు గారు మీకు అవకాశం ఇస్తాను, మీకు అవకాశం ఇస్తా, మీ టైం వచ్చినప్పుడు మీరు ఆర్గ్యూ చేయండి.
చెప్తా, నేను చెప్తా, తమ్ముడు నేను చెప్తారా, నేను చెప్తా.
ఆయన చెప్పేది పూర్తిగా వినండి ప్లీజ్.
నేను 97, నేను 90 చెప్పేది ఇంటే నీకు అర్థమైంది.
రైట్ శేఖరరావు గారు, శేఖరరావు గారు సబ్జెక్ట్లో రండి. శేఖరరావు గారు సబ్జెక్ట్లో రండి.
చెప్పేది ఇంటే నీకు అర్థమైంది. బోరుగడ్డ అనిల్ లాంటి వ్యక్తిని నువ్వు సపోర్ట్ చేస్తూ వీళ్ళని ఇది చేస్తున్నారు, వాళ్ళని వదిలేస్తున్నారు అని చెప్పి నువ్వు అన్నావంటే వాడు మాట్లాడిన మాట, ఆ భాష తీసుకెళ్ళి మీ
శేఖరరావు గారు,
నువ్వు అన్నం
ఇంట్లో మీ భార్య పిల్లలకు చూపిస్తాడు,
లక్ష్మణరావు గారు
తిన్నావా గడ్డి తిన్నావా నాకు అర్థం కావట్లా.
చూపిస్తాడు.
నువ్వు నోటికి అన్నం తిన్నావా గడ్డి తిన్నావా నాకు అర్థం కావట్లా.
ఏం మాట్లాడుతున్నావు? నువ్వేం మాట్లాడుతున్నావు?
రైట్, ఇటు అన్పార్లమెంట్ వర్డ్స్ వాడొద్దండి
నువ్వు నోటికి అన్నం తిన్నా గడ్డి తింటావా?
నువ్వేం
లక్ష్మణరావు గారు
నువ్వు
మాట్లాడుతున్నావు?
ప్లీజ్.
బోరుగడ్డ అనిల్ నేను సపోర్ట్ చేశానా?
నువ్వేం మాట్లాడుతున్నావు?
లక్ష్మణరావు గారు,
ఏం మాట్లాడుతున్నావు?
బోరుగడ్డ అనిల్ నేను సపోర్ట్ చేశానా?
వాడు
ఏం మాట్లాడతావు
లక్ష్మణరావు గారు
మాట్లాడిన భాష నువ్వు ఏమయ్యా ఇప్పుడే కదా నువ్వు
నువ్వు? నోటికి అన్నం తిన్నావా, అశుద్ధ తిన్నావా, పెంట తిన్నావా? నోటికి
ప్లీజ్.
మాట్లాడినావు.
బోరుగడ్డ అనిల్
పబ్లిక్ చూస్తా
లక్ష్మణరావు గారు,
కేసీఆర్ నేను సపోర్ట్ చేశానా?
ఉంటారు, గడ్డి పెడతారు.
ఏం మాట్లాడతావు నువ్వు?
లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు,
పబ్లిక్ చూస్తా ఉంటారు, గడ్డి పెడతారు.
నీకు డిబేట్ మాట్లాడటం రాదు, ఎవరన్నా పడతాను
లక్ష్మణరావు గారు
ఏంటి
తీసుకొస్తే డిబేట్ లో పోస్టులు
ప్లీజ్.
అది?
పెడతారు పొలిటికల్ అనలిస్ట్ పేరు అని చెప్పి.
లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు,
అరుస్తా ఎందుకు?
సార్ రవి గారు, మీరు
లక్ష్మణరావు గారు ప్లీజ్
కొంచెం మంచి
డిబేట్ సరిగా నడిపిస్తే
ప్లీజ్
లేకపోతే
ఉంటాము, మీరు నడిపించాలంటే మీకు మీరు బయటికి
ప్లీజ్.
తట్టుకో తమ్ముడు.
వెళ్ళిపోతాను.